టాలీవుడ్ సినీ ఇండస్ట్రీ రూపురేఖలు మార్చిన అతి తక్కువ మందిలో హీరోలో సూపర్ స్టార్ కృష్ణ ప్రథమ స్థానంలో ఉంటారు. తన అద్భుతమైన నటనతోనే కాదు, నిర్మాణంతో కూడా పేరు సొంతం చేసుకున్నారు. హాలీవుడ్ సినిమాలు తెలుగు తెరకు పరిచయం చేసిన ఘనత ఈయనకే సాధ్యం. వీరరాఘవయ్య, నాగరత్నం దంపతులకు శివరామకృష్ణమూర్తి అనే అబ్బాయి జన్మించారు. అయితే ఆ అబ్బాయిని సినిమాలోకి వచ్చిన తర్వాత దర్శకుడు ఆదుర్తి కృష్ణగా పేరు మార్చారు. కృష్ణ నటుడు, దర్శకుడు, నిర్మాతగానే కాకుండా రాజకీయాల్లో కూడా ఏలూరు నుంచి ఎంపీగా గెలిచిన రాజీవ్ గాంధీ మరణంతో ఆ తర్వాత పూర్తి రాజకీయాలు దూరమై సినిమాల వైపు ఫోకస్ పెట్టారు. ఇకపోతే కృష్ణ సినీ నటుడిగానే కాకుండా రాజకీయ నాయకుడిగా పలు సేవలు అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జై ఆంధ్ర ఉద్యమానికి బహిరంగ మద్దతు ప్రకటించిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజీవ్ గాంధీ పిలుపుతో రాజకీయాల్లోకి చేరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏలూరు నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. తన మేనమామ కూతురైన ఇందిరాదేవితో పంతొమ్మిది వందల అరవై రెండులో వివాహం జరిగింది. వివాహం తర్వాత Mahesh Babu, రమేష్ బాబు అనే ఇద్దరు కొడుకులతో పాటు పద్మావతి, మంజుల, ప్రియదర్శిని అనే ముగ్గురు కూతుర్లు కూడా ఉన్నారు. ఇందిరాతో వివాహమైన నాలుగేళ్లకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విజయ నిర్మలతో కృష్ణ రెండో వివాహం జరిగింది. దాదాపు ఆమెతో కలిసి నలభై ఎనిమిది సినిమాల్లో నటించారు. ఇక విజయ నిర్మలకి కృష్ణ కంటే ముందే వివాహం జరగ్గా.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.